సింధు నాగరికతలోని ముఖ్యమైనటువంటి ప్రదేశాలు మరియు వాటి యొక్క ప్రాధాన్యత. ఒకటవది కాళీబంగన్ అండి. భూమిని దున్నిన గుర్తులు, అదే విధముగా ఫైర్ అలర్ట్స్ కూడా కనిపించాయండి అక్కడ. అయితే రెండింటికి కలిపి ఒకే ట్రిక్ పెడితే కన్ఫ్యూజ్ అవుతారు. ఎగ్జామ్లో కూడా ఒకటే ప్రాధాన్యత వస్తుందండి. అడిగితే భూమిని దున్నిన గుర్తులు లేదా ఫైర్ అలర్ట్స్ ఏదో ఒకటే అడుగుతారు. కాబట్టి దేని దానికి సపరేట్ పెడదామండి, చాలా ఈజీగానే ఉంటుంది. ఒకటో ట్రిక్ వచ్చేసరికి ఖాళీగా ఉన్న భూమి అంతా దున్నానండి. ఖాళీగా ఉన్న భూమి అంతా దున్నే, భూమి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ దున్నేసుడే అండి. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది చెప్పండి?
అలా అని చెప్పేసి వేరే వాళ్ళ భూమి దున్నితే ఏమవుతుందండి? కేసు అవుతుంది. మీ భూమి ఖాళీగా ఉంటే మీరే దున్నుకోవాలండి. గవర్నమెంట్ ల్యాండ్ అయినా కూడా ఖాళీగా ఉందని దున్నకూడదు కదా. అయితే ఇక్కడ ఖాళీగా అంటే ఖాళీబంగన్ అండి. ఖాళీగా అంటే ఏంటండి? ఖాళీబంగన్. ఉన్న భూమి అంతా దున్నారు మీరే. జస్ట్ ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి, ఖాళీగా ఉన్న భూమి అంతా దున్నుకుంటే ఎలా ఉంటుందో. భూమి ఖాళీగా ఉంటేనే కదండి దున్నేది కూడా. కాళీబంగన్ భూమిని దున్నిన గుర్తులకు ట్రిక్ అయిపోయిందండి. రెండవ ట్రిక్ వచ్చేసరికి ఎక్కడైనా కాలితే కదండి ఫైర్ అలర్ట్ వస్తుంది. షాపింగ్ మాల్స్లో కానీ స్కూల్స్లో కానీ ఆఫీస్లో కానీ కాలినప్పుడు ఫైర్ అలర్ట్స్ వస్తాయి కదండి. ఎక్కడైనా కాలితే ఫైర్ అలర్ట్ వస్తుంది. ఇక్కడ కాలితే అంటే కాళీబంగన్, ఫైర్ అలర్ట్ వస్తుంది అంటే ఫైర్ అలర్ట్ అనేటువంటి ఆధారాలను కాళీబంగన్లో గుర్తించారు. మరొక ట్రిక్ అండి, అందరికీ తెలుసు మీకు కూడా. కాలడం అన్నా ఫైర్ అన్నా రెండు కూడా ఒకటే కదండి, సేమ్. రెండవది సుర్కోటడ గుర్రపు అవశేషాలు లభించాయండి. మన ట్రిక్ వచ్చేసరికి సురుకైన గుర్రం అండి. గుర్రం పరిగెత్తడంలో చాలా సురుకు కదండి. మరొకటి సురుకు అనే పదం ఎక్కడ ఉపయోగిస్తారండి? ఏదైనా రంగంలో వేగవంతమైన పని చేసినప్పుడు ఆయనను సురుకు అంటారండి. చురుకు లేదా సురుకు అంటామండి. సురుకు అనేది మనం వాడుక భాషలో వాడతాం. సురుకు అనేటువంటి పదమే వేగానికి సంబంధించింది. వేగం అంటే మనకేం గుర్తొస్తుందండి? పరిగెత్తడం గుర్తొస్తుంది. పరిగెత్తేది ఏంటండి? గుర్రమే కదా. ఇక్కడ సురుకైన అంటే సురుకోటడ, సురుకు సురుకోటడ. గుర్రం అంటే గుర్రం అవశేషాలు, సురుకైన గుర్రం. మూడవది ధోలవీర అండి, రిజర్వాయర్ గుర్తించారు. మన ట్రిక్ వచ్చేసరికి ధవళేశ్వరం రిజర్వాయర్ అండి. ధవళేశ్వరం రిజర్వాయర్. ధవళేశ్వరం ఆనకట్ట ఎవరు కట్టారండి తెలుసు కదా అందరికీ. సర్ థామస్ కాటన్ ఇంజనీర్ తెలుసు కదండి అందరికీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలో కట్టాడండి. ఇప్పటికి కూడా చాలా బాగుందండి. చిన్న చిన్న మరమ్మతులు చేశారంతే. పద్దెనిమిది వందల నలభై ఏడులో స్టార్ట్ చేస్తే పద్దెనిమిది వందల యాభై రెండులో పూర్తి చేశారండి నిర్మాణం. ప్రతి దాంట్లో స్టోరీకి చెప్పడానికి గల కారణం, స్టోరీ చెప్తే ఇంకా బలంగా గుర్తుంటుందండి. అందుకే స్టోరీని చెప్పడం జరుగుతుందండి. మన ట్రిక్ ఏంటండి? ధవళేశ్వరం రిజర్వాయర్. ఇక్కడ ధవళేశ్వరము అంటే ధోలవీర, ధోలవీర ధవళేశ్వరం రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. రెండిట్లో కూడా దా ఉన్నది, లా ఉన్నది, వా ఉన్నది, రా ఉన్నదండి. అన్ని వర్డ్స్ ఉన్నాయండి, గమనించగలరు.
నాలుగవది లోథాల్ అండి. లోథాల్ యొక్క ప్రాముఖ్యత వచ్చేసరికి అక్కడ నౌకాశ్రయం, పూసల నిర్మాణం, వరి పండించినటువంటి ఆధారాలు బయటపడ్డాయి. మన ట్రిక్స్ వచ్చేసరికి దేని దానికి సపరేట్ చేశానండి. అన్నిటినీ కలిపితే అర్ధరహితమైనటువంటి ట్రిక్ వచ్చింది, అందుకే సపరేట్ చేశాను.
ఫస్ట్ ట్రిక్, నౌక లోతుగా వెళ్ళింది. నౌక లోతుగా వెళ్ళింది. నౌకలు సముద్రంలో పోతాయి కానీ సముద్రం అంటే లోతే గుర్తొస్తుంది కదా. నౌక లోతుగా మునిగిపోయింది అన్నట్టు గుర్తుంచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ టైటానిక్ నౌక చాలా లోతుగా మునిగిపోతుంది కదా అండి, చాలామంది కూడా చనిపోతారు. ఇక్కడ మన ట్రిక్కులో నౌక అంటే నౌకాశ్రయం. నౌక ఏమైందండి? లోతుగా వెళ్ళింది లేదా లోతుగా మునిగింది. ఇక్కడ లోతుగా అంటే లోథాల్. టైటానిక్ నౌక లోతుగా మునిగినట్లు ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. రెండవది, లోథాల్లో పూసలు దొరికాయండి. దానికి మన రెండవ ట్రిక్ వచ్చేసరికి గాజు పూసలు వివిధ లోతులను కలిగి ఉండును. గాజు పూసలు వివిధ లోతులను కలిగి ఉండును. నిజమే కదండి, గాజు పూసలు వివిధ లోతులను కలిగి ఉంటాయి. అందరి చేతులు ఒకేలా ఉండవు కదండి. కొందరి చేతులు చాలా చిన్న సైజు ఉంటాయి, కొందరి చేతులు పెద్ద సైజు ఉంటాయండి. అందుకే గాజు పూసలు వివిధ లోతులను కలిగి ఉంటుంది. ఇక్కడ గాజు పూసలు అంటే పూసల పరిశ్రమ. గాజు పూసలు అంటే ఏంటండి? పూసల పరిశ్రమ. వివిధ లోతులను, లోతులను అంటే లోథాల్. గాజు పూసలు వివిధ లోతులను కలిగి ఉండును. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి. మూడవది, వరి పండించినటువంటి ఆధారాలు లోథాల్లో దొరికాయండి. దానికి మన మూడవ ట్రిక్ వచ్చేసరికి దాల్ వరి. దాల్ వరి. దాల్ అంటే పప్పు అండి. దాల్ అనేది హిందీ వర్డ్. దాల్ అంటే పప్పు తెలుగులో. దాల్ వరి. దాల్ అంటే లోథాల్, వరి అంటే వరి పండించినటువంటి ఆధారాలు. ఐదవది హరప్ప అండి. హరప్ప ప్రాంతంలో ఎద్దుల బండి, హెచ్ తరహా సమాధి, నటరాజ విగ్రహం మరియు కుమ్మరి చక్రం దొరికాయండి. అయితే మన ట్రిక్ వచ్చేసరికి చక్రాల బండి హారన్ కొడుతుంది. చక్రాల బండి హారన్ కొడుతుంది. జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, చక్రాల బండి హారన్ కొట్టినట్లు. ఇక్కడ చక్రాలు అంటే కుమ్మరి చక్రం. చక్రం అంటే ఏంటంటే ఇక్కడ కుమ్మరి చక్రం. బండి అంటే ఎద్దుల బండి. హారన్ అంటే హరప్ప. చాలా ఈజీ అండి. చక్రాల బండి హారన్ కొడుతుంది. ఇక్కడ మనము కుమ్మరి చక్రానికి మరియు ఎద్దుల బండికి రెండింటికి కలిపి ట్రిక్ చేశాము. హెచ్ తరహా సమాధి, హెచ్ ఫర్ హరప్ప అండి. ఇక్కడ హరప్పాలో నటరాజ విగ్రహం కూడా దొరికింది. అన్న ట్రిక్ వచ్చేసరికి హరహర మహాదేవ్ నటరాజ స్వామి. హరహర మహాదేవ్ నటరాజ స్వామి ఇద్దరు కూడా ఒకటే కదండి, శివుడే కదా. హరహర మహాదేవ్ అంటే హరప్ప, నటరాజ స్వామి అంటే నటరాజ విగ్రహం.
ఆరవది మొహంజదారో అండి. ఇక్కడ చాలా ఆధారాలు దొరికాయి, అందుకే చివరన పెట్టానండి. మొహంజదారోలో మృతుల దిబ్బ, పెద్ద ధాన్యాగారం, మహాస్నాన వాటిక, గడ్డపు మనిషి విగ్రహం, పశుపతి ముద్ర, అమ్మతల్లి విగ్రహం లభించాయండి. ఇక్కడ ఫస్ట్ ట్రిక్ వచ్చేసరికి దారిలో మృతి చెందాడు, దారిలోనే మృతి చెందాడు. ఈ విషయాన్ని మీరు ప్రతి ఒక్కరూ వినే ఉంటారండి, లేదా చదివే ఉంటారు, దారిలోనే మృతి చెందాడని చెప్పేసి. ఇక్కడ దారిలో అంటే మొహంజదారో, దారి మొహంజదారో, మొహంజదారోలో దారి ఉంది చూడండి. మృతి చెందాడు, మృతి చెందాడు అంటే మృతుల దిబ్బ. మీరు ఇలా కూడా పెట్టుకోవచ్చండి, మృతి చెందిన వారి మొహం గుర్తుపట్టనట్టు ఉంది. రెండో ట్రిక్ వచ్చేసరికి జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి మీ ఫ్రెండును లేదా ఎవరినైనా సరే. దానం చేసే మొహమేనా అనేది జస్ట్ ఫన్గా గుర్తుంచుకోండి. దానము అంటే ధాన్యాగారం, దానము ధాన్యాగారం.
ధాన్యమే కదండి ఆ కాలంలో దానం చేసేది. దానము చేసే మొహమేనారనేది. మొహమేనా అంటే మొహంజదారో, మొహమేనా మొహంజదారో రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. మూడవ ట్రిక్ వచ్చేసరికి గడ్డంతో ఉన్నందుకు మొహం మీదనే దొంగ అని ముద్ర వేశారండి. ఎంత అన్యాయమో చూడండి. ఇక్కడ గడ్డంతో ఉన్న పాపానికి మొహం మీదనే దొంగ అని ముద్ర వేశారు. ఇక్కడ గడ్డంతో అంటే గడ్డపు మనిషి విగ్రహం ఉన్నందుకు మొహం మీదనే అంటే మొహంజదారో దొంగ అని ముద్ర వేశారు.
ముద్ర అంటే ఏంటండి? పశుపతి ముద్ర.
ముద్ర అంటే పశుపతి ముద్ర. గడ్డంతో ఉన్నందుకు మొహం మీదనే దొంగ అని ముద్ర వేశారు. నాలుగవ ట్రిక్ అండి, లేవగానే తల్లి ముఖం చూ అలా చూస్తే ఆ రోజు మంచి జరుగుతుందని చాలామంది విశ్వసిస్తారండి. మీలో కూడా చాలామంది చూసుంటారు అలా. ఇక్కడ తల్లి అంటే అమ్మ తల్లి విగ్రహం, మొహము చూడాలి అంటే మొహంజదారో, మొహము అంటే మొహంజదారో. లాస్ట్ ట్రిక్ అండి, స్నానం చేయమంటే మొహం కడుక్కొని వచ్చండి. ఇంట్లో స్నానం చేయమంటే మొహం కడుక్కొని వచ్చా. ఇక్కడ స్నానము అంటే మహాస్నాన వాటిక, స్నానము అంటే మహాస్నాన వాటిక. స్నానము చేయమంటే మొహం కడుక్కొని వచ్చా. మొహము కడుక్కొని అంటే ఏంటండి? మొహంజదారో. స్నానము చేయమంటే మొహం కడుక్కొని వచ్చా. ట్రిక్స్ ఎన్ని ఉన్నాయని కాదండి, మనం ఏ విధంగా చేసామనేది ముఖ్యం. మనం చేసినవన్నీ కూడా అర్థవంతమైనటువంటి ట్రిక్స్ మాత్రమే. మనము నిజ జీవితంలో వినే ట్రిక్స్ ఏనండి ఇవన్నీ.